దేవుని బిడ్డలకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మీరందరూ ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెట్టాలని, ప్రభువుని మీరు లోతుగా తెలుసుకొని ప్రభువు నుండి మీరు దీవెన పొందుకోవాలని నేను ప్రతిరోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. మన బైబిల్ వాక్యం తెలుసు కదా. ప్రభు అయిన దేవుడు మాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఉదయాన కాలంలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేవుని మరవకమని దేవుడు మనకి ఇచ్చిన మాట ఇచ్చారు కదా. ప్రతిరోజు మీరు ఉదయం లేచి నువ్వు దేవుణ్ణి స్తుతిస్తున్నావా, గనపరుస్తున్నావా? దేవుడు నువ్వు చేసిన చిన్న పనికి కానీ పెద్ద మేలుకు కానీ నువ్వు ఉదయం లేచి దేవుని స్తుతించావంటే దేవుడు మీ యొక్క స్థుతిని, దేవుడు నీ యొక్క స్థితిని దేవుడు స్థుతిగా మారుస్తాడు. దేవుని బిడ్డలారా, కానీ నువ్వు ప్రభువుని ఎంత ఎక్కువ నువ్వు స్తుతిస్తే నీ స్థితి అంత ఎక్కువగా మారుతుంది. కాబట్టి స్తుతించే అనుభవం కలిగి ఉండాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. మీరు అందరూ కూడా లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు కదా. నిన్న మొన్న కొంచెం డిస్టర్బెన్స్ అయింది టైంలో, కాబట్టి మీరు గమనించండి. సో ఈరోజు మనం ప్రతిరోజు కూడా 6:30కే ఉంటుంది. ఏమైనా తేడా ఉంటే మీకు చెప్తాను. ఈరోజు దేవుని వాగ్దానం the book of Jeremiah, యిర్మీయా గ్రంథము 17 అధ్యాయము 17 వచనం. అందరూ బైబిల్ తీస్తారు, అందరు బైబిల్ ఉన్నాయి కదా. ఒక నిబంధన అందరి దగ్గర మీరు బైబిల్ కలిగి ఉండి నేను చెప్పే వాక్యాన్ని మీరు, బైబిల్ వాక్యాన్ని మీరు గమనించాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. బుక్ ఆఫ్ జెర్మయ్య, ఈ బుక్ ఆఫ్ జెర్మయ్య అంటే యిర్మీయా గ్రంథం. జెర్మయ్య అంటే ఏంటి? యిర్మీయా అంటారు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 17 వచనం. ప్రభు ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు ధైర్యము పుట్టించుము. ఇక్కడ ఏమంటున్నా అంటే, ఆపత్కాలమందు నీవే నాకు ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టించుమని యిర్మీయా ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన వాక్యాలు రెండు మాటలు మనకు ఉన్నాయి. మొదట మనకి దేవుడు మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆపత్కాలం అంది అంటే, ఆపత్కాలం అంటే బాధలు శ్రమలప్పుడు దేవుణ్ణి నువ్వు ఆశ్రయించాలి అని రెండు మాటలు ఉన్నాయి. రెండు మాటల మీద మీకు క్లుప్తంగా చెప్పేసి, ఇది ఒక దేవుని వాగ్దానం కదా, మీకు ఆత్మీయ మీనింగ్ మీకు చెప్పేసి నేను వచ్చి ముగించేస్తాను. మొదటిది, దేవుడు మనకి ధైర్యం ఇచ్చేవాడు. దేవుడు ఏంటి? మనకి ధైర్యం ఇచ్చేవాడు. దేవుని స్తోత్రం. అంటే మనం ఎప్పుడు కూడా దేవుడు తన ప్రజలకు ఇచ్చిన మొదటి వాగ్దానం ఏంటంటే, కొత్త నిబంధనకు అందువల్ల మొదటి వాగ్దానము, ఆ రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోకి జన్మించి వచ్చినప్పుడు, ప్రభు పుట్టినప్పుడు గొర్రెల కాపరులకి వాళ్ళందరూ దేవుని మహిమను చూసి వాళ్ళు ఏంటి భయపడ్డారంట. లూకా సువార్త 2:10లో ఒక మాట ఉంటుంది. అక్కడ ఏమిటంటే వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే దేవుని దూత గొర్రెల కాపరి దగ్గర రాగానే వాళ్ళు ప్రభు మహిమను చూసి భయపడ్డారంట. అప్పుడు దేవుని మాట ఏం చెప్తుంది తెలుసు కదా, ఆ ప్రభు దూత మీరు భయపడని దేవుని వాగ్దానం వాళ్ళు చెప్పారు. ఎందుకు వాళ్ళకి భయాలంటే, బహుశా ఆ రోజుల్లో మలాకి నుంచి మత్తయి వరకు 400 సంవత్సరాలు చీకటి కాలం ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రభు మహిమను వాళ్ళు చూడలేదు. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళు ప్రభు మహిమను చూశారో దేవుడు ఇస్తున్నారంటే మీరు భయపడకండి అన్న దేవుడు. అంటే ఫియర్ not, English దాన్ని ఏమంటారంటే ఫియర్ not అంటే మీరు భయపడకండి దేవుడు తన బిడ్డలకి వాగ్దానం ఇచ్చాడు. బైబిల్లో 365 సార్లు మీరు భయపడకండి భయపడని దేవుడు తన బిడ్డలకి ధైర్యాన్ని ఇచ్చాడు. అంటే ఈ రోజుల్లో మనం కూడా మీ కష్టాల శ్రమలు చూసి నువ్వు భయపడుతున్నావా? మన దేవుని బిడ్డలు దేవుడు మనం ఏ విధంగా ఉండాలంటే, దేవుడు నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకున్న బిడ్డ కాబట్టి దేవుడు నీకు పిరికితనం గల ఆత్మని, దేవుని స్తోత్రం చెప్పండి, మీకు ఏమిచ్చాడు? ధైర్యం గల ఆత్మనిచ్చాడు. కానీ ప్రతి ఒక్క సమస్యను చూసి నువ్వు పిరికితనంతో ఉన్నావు దేవుని బిడ్డ. దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను మనకి ఇయ్యలేదు. దేవుని నామమునకు స్తోత్రం చెప్పండి. దేవుని ఆత్మ ఏంటంటే ఆయన ఆత్మ శక్తి గలది, ఆయన ఆత్మ బలం కలది. దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే మీరు భయపడకడని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. భయం ఎందుకు నువ్వు ఈరోజు భయపడుతున్నావు దేవుని బిడ్డ? దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రభువు చెప్పింది మాట ఏంటి? నిన్ను ఎడబాయను, నిన్ను విడువను, ఎడబాయను, నీతో ఉంటా అన్నప్పుడు నువ్వు మన దేని గురించి భయపడుతున్నావు దేని బిడ్డారా? భయపడటం మనం కాదు, ప్రార్థన చేయటం మన వంతు. దేవుడు మన భయాల నుంచి తీసివేయట ప్రభు వంతు. కాబట్టి మనం భయపడకూడదు. క్రైస్తవ జీవితం అనేది తెలుసు కదా, భయం పొందిన జీవితం కాదు, భయాన్ని ఎదుర్కొనే జీవితం. మనకు తెలుసు కదా, చేప ఒక రివర్లో చేప ఉందనుకోండి, ఆ చేప ఎలా వెళ్ళుద్ది? ఆ రివర్ ఫ్లోకి ఎదురుగా ఈదుద్ది. ఎందుకంటే రివర్ ఫ్లోలో ఈదిందనుకో, ఫ్లోలో అంటే ప్రవాహానికి ఎదురుగా ఈదుద్ది, లేకపోతే చేప కొట్టుకుపోద్ది. అలాగే నువ్వు కూడా నీ జీవితంలో శ్రమలు ఉన్నాయి అనుకో, ఆ శ్రమల్ని ఎదిరించి ధైర్యంగా ఉండి నువ్వు ఎదుర్కోవాలి. అదే క్రైస్తవ జీవితం. ఒక ఫ్లైట్ వెళ్తుంది అనుకోండి ఆకాశంలో, ఫ్లైట్ ఎలా వెళ్తుంది? ఫ్లైట్ గాలి వాటంగా వెళ్తుందా? ఎలా? గాలికి ఎదురుగా వెళ్ళుద్ది. అంటే నీ క్రైస్తవ జీవితం కూడా, నీ భక్తి జీవితం కూడా నువ్వు సమస్యలకు ఎదురాడే జీవితం అని మీరు గమనించాలి. ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఎదురాడుతున్నావా సమస్యల్ని? సమస్యలు కొట్టుకుపోతున్నావా? సమస్యలు కొట్టుకుపోతూ ఉంటే అది ప్రభు చిత్తం కాదు. సమస్యల్ని ఎదిరించి పోరాడి దానికి ధైర్యంగా ఎదుర్కోమని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ధైర్యంతో ఉన్నావు దేని బట్టి ఈరోజు నువ్వు కూడా ప్రతి భయానికి, శ్రమలకు నువ్వు ధైర్యంగా ఉండమని దేవుని వాక్యం చెప్తుంది. సో రెండో మాట ఏంటంటే, ఆపత్కాలమందు నీవే నాకు ఆశ్రయము. ఆశ్రయం అంటే ఏంటంటే దిక్కు, అంటే నీవే నాకు శరణం. కొన్ని అంటారు కదా, నా శరణం నువ్వే అని అంటాం కదా. కాబట్టి ఆపత్కాలమందు ఇక్కడ ఒక చిన్న విషయం మీకు చెప్తాను. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించిన బిడ్డలు అందరూ కూడా నీతిమంతులుగా మారుతారు కదా. మరి నీతిమంతులుగా మారిన బిడ్డలకి ఆపదలు వస్తాయా అని మీకు డౌట్ రావచ్చు. వస్తున్నాయా లేదా? తప్పకుండా దేవునికి మన నీతిమంతులు కూడా ఆపదలు, శ్రమలు, బాధలు, దుఃఖాలు వస్తాయి. ఎందుకని దేవుడు కొన్నిసార్లు నీ విశ్వాస జీవితాన్ని కానీ, కొన్నిసార్లు నువ్వు ప్రభు నీ విశ్వాసానికి ఒక టెస్ట్, ఒక పరీక్షలాగా పెడతాడు. పరీక్ష తెలుసు కదా అందరికీ, అందరి ఎగ్జామ్స్లో పరీక్ష రాస్తుంటారు కదా.
అలాగే ప్రభు కూడా మీకు కష్టాల్లో కానీ బాధలు ఉన్నప్పుడు నువ్వు విశ్వాసం బలంగా ఉన్నా లేదని చెప్పేసి మీ విశ్వాసాన్ని ఒక పరీక్ష పెట్టవచ్చు. దేవుని నాకు స్తోత్రం చెప్పండి. అలాగే ఆ విశ్వాసాన్ని పరీక్ష పెట్టినప్పుడు నువ్వు ఆ పరీక్షలో పాస్ అవ్వాలా, ఫెయిల్ అవ్వాలా? నువ్వు భయాలతో కూడుకొని ఆ విశ్వాసం లేకుండా ఉన్నట్టయితే నువ్వు దేవుని నుంచి దూరం అయిపోతావు. కాబట్టి నువ్వు దేవుని నుంచి దూరం కాకుండా ఉండాలని ప్రభు నీకు విశ్వాసానికి పరీక్ష పెడతాడు. దేవుని బిడ్డలారా, నీ విశ్వాసం పరీక్ష నువ్వు నెగ్గుతావా లేకపోతే పరీక్షలో ఫెయిల్ అవుతావా? పరీక్షలో ఫెయిల్ అయితే అంటే అది దేవుని చిత్తం కాదు. పరీక్షలో పాస్ అయ్యి నువ్వు దేవుని కోసం నిలబడాలి. నీ శ్రమలు బాధలు నువ్వు జయించాలంటే నువ్వు సమస్య గురించి కొట్టుకుపోకూడదు. కాబట్టి విశ్వాసం నువ్వు బలంగా ఉండాలని చెప్పేసి ప్రభు కొన్నిసార్లు శ్రమల బాధలు కూడా మనకు రావచ్చు. నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు అయినప్పటికీ ప్రభు అన్నిటి ఆపద నుంచి దేవుడు విడిపిస్తామని చెప్పేసి దేవుడు వాగ్దానం ఇచ్చారు. కాబట్టి మీరు భయపడతారు దేవుని బిడ్డలారా. బైబిల్ అనేక మంది వాళ్ళ ఆపత్కాలం ఎదుర్కొన్నారంట. వాళ్ళందరూ కూడా నీతిమంతులే. బైబిల్ తెలుసు కదా, యోబు నీతిమంతుడే. కానీ యోబుకి అనేక శ్రమలు వచ్చినాయి, సమస్తాన్ని కోల్పోయాడు. యోబు ఈ లోకంలో అందరికన్నా గొప్ప నీతిమంతుడు, దేవుని భయభక్తులు అయినప్పుడు కూడా యోబు జీవితంలో శ్రమలు, దుఃఖాలు, బాధలు వచ్చినాయి. యోబు జీవితం మరి ప్రభు నుంచి విడిపోయిందే? వెళ్ళదు, ఎదుర్కొన్నాడు. ప్రభు నా యథార్థత నీవని చెప్పేసి శ్రమను ఎదుర్కోవటానికి సిద్ధమై యోబు ఎదుర్కొన్నాడు. యోబుకి దేవుడు దయచేయలేదా? కోల్పోయిన మొత్తం దేవుడు రెండంతలు దయచేశాడు. దేవుని స్తోత్రం నేను బిడ్డలారా. అలాగే దావీదుకి, అలాగే ఊరికి పౌలుకి అనేకమైన శ్రమను ఎదుర్కొన్నారు. దావీదు కూడా మరి రాజు అయినప్పుడు కూడా అనేకమైన శ్రమలు దుఃఖాలు ఎదుర్కొన్నాడు. ఎందుకంటే అది దేవుని చిత్తం. కొన్నిసార్లు నీ విశ్వాసాన్ని టెస్ట్ చేయొచ్చు. అలాగే పౌలు కూడా దేవుని సువార్తను పాటించేటప్పుడు అనేక మంది ప్రతికూల పరిస్థితి ఎదుర్కొన్నాడు, శ్రమల బాధను ఎదుర్కొన్నాడు. ఎదుర్కొని ఏముంది అప్పుడు దేవుని వాక్యం చివరికి ప్రభువు పౌలుకు తోడుగా ఉండి అనేక మంది అన్ని జనులకు సువార్త బలంగా వాడుకోవాలి దేవుని బిడ్డలారా. మీరు కూడా దేవుని బిడ్డలారా. అలాగే ఒకప్పుడు కూడా షడ్రక్, మేష, అబేద్నెగో కూడా వాళ్ళు భయంకరమైన ఆపత్కాలం ఉన్నారు. ఆ రాజు నెబుకద్నెజరు మనుచున్న ఆ అగ్నిని ఏడు చేసి వాళ్ళ అగ్నిలో పడవేసినప్పుడు వాళ్ళు అనేక మంది ఆపదలో లేరా? అప్పుడు దేవుడు వాళ్ళకి ఆపత్కాలంలో ఉన్నప్పుడు వాళ్ళు నాలుగో మనిషిగా దేవుడు వాళ్ళని కాపాడలేదా దేవుని బిడ్డలారా? సో ఈ రోజులు మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిన బిడ్డలందరూ కూడా ఆపత్కాలంటే శ్రమలు, బాధలు, దుఃఖాలు రావచ్చు. అయినప్పటికీ కూడా మీరు మన శ్రమల్ని మనం ఎదుర్కొనే జీవితం కాబట్టి ప్రభు జీవితం, ప్రభు నమ్ముకునే జీవితం కొన్నిసార్లు శ్రమలు, బాధలు, ఆపత్కాలు మీకు రావచ్చు. మీ శత్రులు మీకు కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు. మీ శత్రువులోనే మీకు శ్రమలు రావచ్చు, మీ బంధువుల నుంచి మీకు శ్రమలు రావచ్చు, మీ అన్నదమ్ముల నుంచి మీకు శ్రమలు రావచ్చు. మీ శత్రువు ఎక్కడో ఉన్నా అనుకోకలే, మన కుటుంబాల్లోనే, మన మధ్యనే, మన అన్నదమ్ముల మధ్యలో కూడా మన శత్రువులు మనకు ఉన్నారు. కాబట్టి నువ్వు భక్తి జీవితం నువ్వు స్థిరంగా ఉంటే ఇంకా నీ మీదకి అనేకమైన ఆపదలు రావచ్చు. కానీ వాటిని ఎదుర్కోవాలంటే నువ్వేం చేయాలి? నువ్వు ధైర్యంతో నువ్వు అటువంటి ఆపదలు, శ్రమలు వచ్చినప్పుడు నువ్వు శ్రమల్లో నువ్వు కొట్టుకుపోకుండా, శ్రమలు వచ్చినప్పుడు నువ్వు దేవుని నుంచి దూరం కాకుండా నువ్వేం చేయాలంటే మామూలుగా దేవుణ్ణి, ప్రభుని యేసుక్రీస్తు వారిని ఆయన ఆశ్రయించు. ఆశ్రయించడం అంటే ఆయన శరణజొచ్చు. ప్రభుని యేసుక్రీస్తు వారిని ఆపదలు శ్రమలు వచ్చినప్పుడు ఆయన ఆశ్రయించి ఆయన శరణ చేసుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు ఒక గొప్ప ఆశయంగా ఉండి శ్రమల బాధల నుంచి దయచేసి ధైర్యాన్నిచ్చి వాటిని ఎదుర్కొనే సామర్థ్యం దయచేసి వాళ్ళ శ్రమల నుంచి దేవుడు విడిపించును గాక. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you. So ఈరోజు మన క్రిస్మస్కి వచ్చినప్పుడు కొన్ని పాటలు మీ గురించి పాడతాను. ఎందుకంటే మరి ఇక్కడ నేను ఉంటున్నాను కదా 3 నెలలు మట్టి మెల్బోర్న్లో, అందువల్ల ఏం కొత్త పాటలు ఇక్కడ పాడటానికి లేదు కాబట్టి మీకు కొన్ని పాటలు వినిపిస్తాను. ఇండియా వచ్చిన తర్వాత కొన్ని శ్రేష్టమైన చాలా పాటలు మనకు ఉన్నాయి. ఒక 3-4 పాటలు అయితే పెట్టి మనందరికీ దీన్ని వినిపించాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. చిన్న పాట ఇది, నాకు నచ్చిన పాట, అన్ని పాటలు నాకు నచ్చిన పాటలే. ఇది ఒక పాట. దుఃఖములో నా ఉన్నావు, నవ్వులలో నా ఉన్నావు, ఇద్దరు ముగ్గురు కూడిన చోట అక్కడ నీవే ఉంటావు. యేసయ్యా నా మనసే నీదయ్యా, యేసయ్యా మా మనవే నీవయ్యా. అందరిలో నా ఉన్నావు, అన్నీ నీవై ఉన్నావు, విశ్వాసముతో ప్రభువా అంటే ఎదురుగా వచ్చి నిలబడతావు. యేసయ్యా మా మనసే నీదయ్యా, యేసయ్యా మా మనవే వినవయ్యా. ఉపకారములో ఉన్నావు, సహకారములో ఉన్నావు, అనుదినము మా ఆహారములో భాగము నీవై ఉన్నావు. యేసయ్యా నా బ్రతుకే నీవయ్యా, యేసయ్యా మా మనవే నీవయ్యా. దీనుల కోసం ఉన్నావు, అనాథుల కోసం ఉన్నావు, కరుణామయుడా దయచేయంటే ఇట్టే ఆదరి చేరుస్తావు. యేసయ్యా నా మనసే నీదయ్యా, యేసయ్యా మా మనవే వినవయ్యా. యేసయ్యా నా బ్రతుకే నీదయ్యా, యేసయ్యా నా మనసే నీదయ్యా. హల్లెలూయా. ఓ దేవా, ప్రేమగల మా తండ్రి, అయ్యా ఇంతవరకు బాబా అయ్యా మీరు మాతో మాటిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఆపత్కాలమందు బాబు నాయన దేవుడే మాకు ఆశయంగా ఉండి బాబా మమ్మల్ని ధైర్యపరుస్తామని బాబా ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్య.
ఈరోజు బిడ్డలు ప్రభు నాయన, అయ్యా ఆన్లైన్ ఎంతమంది అయితే బిడ్డలు ప్రభు నాయన, అయ్యా దేవుని వాక్యం ఇప్పుడు వింటున్న బిడ్డలు అందరూ ప్రభు నాయన, వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఒక్క ఆపత్కాల సమస్యను ప్రభు నాయన, అయ్యా శ్రమల బాధ నుండి ప్రభు వాళ్ళు ఎదుర్కొంటున్నారు ప్రభా. నీకు అన్ని ఏది మరుగే లేదు తండ్రి ప్రభు నాయన. అయ్యా దేవుని బిడ్డలకు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆపత్కాల పరిస్థితులు, అయ్యా శ్రమలు బాధలు బట్టి ప్రభు నాయన, బిడ్డలు ప్రభు నాయన ధైర్యపరిచి ప్రభా, వారిని నాయన ప్రభు నాయన నీవు ఆశ్రయంగా ఉండి ప్రభు నాయన, నీ శరణు చేసిన బిడ్డలందరికీ ప్రభు నాయన నీవు నాయన శ్రమలోంచి ప్రభా గొప్ప విడుదల దయచేస్తాను ప్రభా. ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. బిడ్డలు ప్రభా ఈరోజు ఎదుర్కొంటున్న అవి ప్రతి ఒక్క గడ్డు పరిస్థితి ప్రభా, శ్రమలు బాధలు బట్టి ప్రభా బిడ్డలు ప్రభా నీవు ఆశ్రయంగా ఉండి ప్రభా, బిడ్డకి నాయన వాళ్ళ సమస్య నుంచి విడుదల దయచేసి బిడ్డలందరూ ప్రభా ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలు ప్రభా యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా బిజినెస్ వర్తక వ్యాపారాలు ప్రభా నాయన, అయ్యా సమృద్ధి కోసం ఆశపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి ప్రభా. వాళ్ళ బిజినెస్ ప్రభా రెండంతలు దీవించి ప్రభా నాయన, వాళ్ళ యొక్క బిజినెస్ ప్రభా నాయన ఒక నూతనమైన అనుభూతి వాళ్ళకి ఇచ్చి ప్రభా నాయన, వాళ్ళ బిజినెస్ ప్రభా నాయన రెండంతల ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. చదువు కోసం ఆశపడుతున్న బిడ్డలు ప్రభా నాయన మంచి జ్ఞానం తెలివి దయచేసి ప్రభా బిడ్డల భవిష్యత్తు మంచి భవిష్యత్తు నిమ్మని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా రక్షణ గురించి ప్రభా ఆశపడుతున్న బిడ్డలు ప్రభు నాయన మంచి అయ్యా స్పిరిచువల్ జీవితము రక్షణ భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా భర్తను కోల్పోయి ప్రభు నాయన, అన్నదమ్ములు కోల్పోయి, తల్లిదండ్రులు కోల్పోయి ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ ప్రభా నీవే నేను ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ ప్రభా నువ్వు తోడుగా ఉండి ప్రభా వాళ్ళ ప్రభా వాళ్ళ జీవితాలు ప్రభు నేను ఒక వాళ్ళ జీవితాలు ప్రభు నాయన అయ్యా ఒక భరోసాగా ఉండి ప్రభా వాళ్ళ జీవితం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మేము మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా ప్రాంతం. ఆమేన్. God bless you my dear brothers and sisters. Tomorrow రేపు మార్నింగ్ 6:30కు ఉంటుంది. అందరూ కూడా దానికి రండి. సో కొంతమంది అనుకుంటూ ఉంటారు ఈ సువార్త గురించి నేనేదో నాకేదో ఒక డబ్బుల గురించి నేను ఈ సువార్త పరిచర్య చేయట్లేదు. నేను చిన్నది ఏమి లేని నన్ను దేవుడు ఒక మంచి ఒక అనేక మందికి దేవునికరంగా మార్చాడు. కాబట్టి ఈ సువార్త ఎన్ని మన కుటుంబాల్లోనే మనకి చాలామందికి ఇష్టం లేదు ఈ సువార్త పరిచర్య చేయటం. అయినప్పటికీ దేవుడు అనేక మంది ప్రతికూలతను దేవుడు ఎదిరించి సువార్త నడిపిస్తున్నాడు. కాబట్టి ఈ సువార్తను మీరు విని తద్వారా దేవునిలో మీరు ఇంకా ముందుకు కొనసాగిన ప్రయత్నం. అందుకని కొంతమంది మీరు అందరూ అనుకోవచ్చు, మీరు అన్నదమ్ములు అక్కచెల్లెలు నాకు కూడా చాలామంది ఉన్నారు. ఈ సువార్త చేయటం చాలామంది సొంత నా ఇంట్లో నా కుటుంబాల్లోనే నా అన్నదమ్ములోనికి ఇష్టం లేదు. అయినప్పుడు కూడా ప్రభు ఇది నడిపిస్తున్నాడు. ఈ సువార్తని ఆఖరి మూమెంట్ ఉన్నంత వరకు కూడా సువార్తని అనేక మంది బిడ్డలు విని తద్వారా మీ యొక్క ఆత్మల బలం పొందుకొని మీరు దేవుని కోసం జీవించాలని, దేవుడు మీ కుటుంబాల్లో మంచి దీవెనతో నింపాలని నేను ఈ సువార్త పరిచర్య చేస్తున్నాను. కాబట్టి దేన్ని ఆశించి నేను మరి సువార్త పరిచర్య చేయట్లేదు. కాబట్టి అందరూ కూడా ఈ సువార్తని దేవుని మాటను వాగ్దానం విని తద్వారా మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో ప్రభు నుంచి మీ యొక్క మెండైన దీవెన మీరు పొందుకొని మీరు ఆనందం సంతోషంగా ఉండాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you. Will meet tomorrow morning in the same 6:30 కలుద్దాం. అంతవరకు be blessed, be happy.
ప్రతిరోజు కూడా మనకి దేవునికరమైన రోజు కాబట్టి దేవుని చిత్తాన్ని మీరు గమనిస్తున్నట్టయితే ఆనందం సంతోషంతో మీరు దేవుడు మిమ్మల్ని ఉంచును గాక. ఆమేన్. God bless you.